నమస్కారం. కార్తీక మాసం అనగానే చాలా మందికి వనభోజనాలు గుర్తొస్తాయి కదా?
ఆ. అవును, తప్పకుండా.
అయితే ఈ రోజుల్లో మనం చూస్తే రెండు రకాల చిత్రాలు కనిపిస్తున్నాయి. ఒకటి, కొన్ని కుటుంబాలు కలిసి ఓ తోటలోనో పార్కులోనో కూర్చుని ఇంట్లో వండి తెచ్చుకున్నవి అందరూ పంచుకుంటూ హాయిగా కబుర్లు చెప్పుకుంటూ. ఇది మనకు తెలిసిన పాత వనభోజనం.
నిజమే.
ఇంకో చిత్రం దీనికి పూర్తిగా భిన్నం. పట్టణం బయట పెద్ద పెద్ద గ్రౌండ్స్, లేదంటే కళ్యాణ మండపాలు, వేలల్లో జనం, కార్లు, బస్సులు,
అవును. పెద్ద పెద్ద బ్యానర్లు,
వేదిక మీద నాయకులు, ఆ భోజనాల ఏర్పాట్లు, అబ్బో, దాన్ని కూడా కార్తీక వన సమారాధన అనే అంటున్నారు.
అదే ఆశ్చర్యం. ఒకే పేరు, కాని ఎంత తేడా! ఒకప్పటి ఆ చిన్న చిన్న ఆత్మీయ కలయికల నుంచి నేటి ఈ భారీ జనసమూహాల దాకా ఈ ప్రయాణం ఎలా జరిగింది?
పెద్దడ నవీన్ గారు రేపటికోసం పత్రికలో రాసిన ఒక వ్యాసముంది. దాని ఆధారంగా ఈ సంప్రదాయం అసలు ఉద్దేశ్యమేంటి, కాలంతో పాటు ఇది ఎలా మారింది, ముఖ్యంగా మన కమ్యూనిటీలలో మానవ సంబంధాలు, వాటి వల్ల వచ్చే సామాజిక ప్రయోజనాలు ఇవి ఎలా మారాయో ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇది అంటే కేవలం ఒక ఆచారం మారడం కాదు. మన సమాజంలో వస్తున్న మార్పులు, మన సంబంధాలు, మన ప్రాధాన్యతలు, వీటన్నిటినీ ఇది చూపిస్తుందన్నమాట.
అవును.
వ్యక్తిగత ఎమోషన్స్ నుంచి సామూహిక ఉద్వేగాల వైపు, జస్ట్ సరదాగా కలిసి భోజనం చేయడం నుంచి పెద్ద పెద్ద సోషల్ ప్రాజెక్టుల వైపు ఈ మార్పు ఎలా జరిగిందో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ముందుగా ఈ వనభోజనం లేదా వన సమారాధన అసలు దీని అర్థమేంటి? ఇది జస్ట్ బయటికెళ్ళి తినడమేనా?
అక్కడే ఉంది అసలు విషయం. ఇది కేవలం పిక్నిక్ లాంటిది కాదు. ఆ పేర్లోనే చూడండి, సమారాధన.
ఆ, సమారాధన అంటే పూజ కదా.
అవును, పూజ, ఆరాధన. దీని వెనక బలమైన పౌరాణిక, ఆధ్యాత్మిక నేపథ్యముంది. కార్తీక పురాణంలో చూస్తే నైమిషారణ్యంలో సూత మహర్షి, ఋషులు అంతా కలిసి వనభోజనాలు చేసినట్టు ఆ ప్రస్తావన ఉంది.
ఓ, మరి శ్రీకృష్ణుడికి సంబంధించిన కథ కూడా ఒకటుంది కదా, దీనికి స్ఫూర్తి అనంటారు.
అది చాలా ముఖ్యమైన పాయింట్. భాగవతంలో ఉంది, కృష్ణుడు, బలరాముడు, గోపబాలురు అంతా కలిసి యమునా తీరాన బృందావనంలో భోజనం చేస్తారు. దాని స్పెషాలిటీ ఏంటంటే అక్కడ కృష్ణుడు రాజు అనిగాని, నేనే గొప్ప అనిగాని అవ్వేమీ చూడలేదు. అందరితో సమానంగా కింద కూర్చొని ఒకరి మూటలోని చద్ది అన్నం ఇంకొకరు అలా పంచుకుని తిన్నారు.
అంటే ఎలాంటి హెచ్చుతగ్గులు లేకుండా.
ఎగ్జాక్ట్లీ. ఏ అరమరికలు లేకుండా అంటారు చూడండి. అంటే ఎలాంటి దాపరికాలు, భేదభావాలు లేకుండా. అదే అసలైన సమైక్యత. సోషల్ హార్మోనీకి అదే సింబల్ అన్నమాట.
తాత్వికంగా కూడా వనం అంటే ప్రకృతి, అంటే బ్రహ్మస్వరూపం. సో వనభోజనం అంటే ప్రకృతితో, పరమాత్మతో ఒకటవ్వడం.
మరి ప్రత్యేకంగా ఉసిరి చెట్టు కిందే ఎందుకు చెయ్యాలి అంటారు? ఉసిరి అంటే లక్ష్మీ స్వరూపం, పూజ చేస్తారు, అది తెలుసు. కాని ఆధ్యాత్మికతతో పాటు ఇంకేమైనా ప్రాక్టికల్ రీజన్స్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఇది మన పూర్వీకుల అంటే ఒక బ్యూటిఫుల్ పబ్లిక్ హెల్త్ స్ట్రాటజీ అనొచ్చు.
ఓ అవునా?
అవును. ఉసిరి చెట్టును సంస్కృతంలో ధాత్రి అంటారు. ధాత్రి అంటే ధరించేది, పోషించే తల్లి అని. స్పిరిచువల్గా చూస్తే కార్తీక మాసంలో విష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ ఉసిరి చెట్టు దగ్గర ఉంటారని నమ్మకం. ఆ చెట్టు భాగాల్లో త్రిమూర్తులు, దేవతలు ఉంటారని కూడా అంటారు. అందుకే ఆ చెట్టు కింద పూజ, భోజనం చేస్తే పాపాలు పోయి విష్ణులోకం వస్తుందని నమ్మకం.
ఇది నమ్మకం, సరే. మరి హెల్త్ వైజ్గా, ఆరోగ్యపరంగా ఏంటిది ఇంపార్టెన్స్?
ఆరోగ్యపరంగా చూస్తే కార్తీక మాసమంటే చలికాలం స్టార్టింగ్ కదా.
అవును.
వాతావరణం మారుతుంది, బాడీ హీట్ తగ్గుతుంది. ఆయుర్వేదం ప్రకారం వాత, పిత్త, కఫ ఈ త్రిదోషాలు ఇంబ్యాలెన్స్ అవుతాయి. సింపుల్గా చెప్పాలంటే బాడీలోటి గాలి, వేడి, నీరు వీటి బ్యాలెన్స్ దెబ్బతింటుంది. ఉసిరికాయలా చూడండి, చేదు తప్ప మిగతా 5 రుచులు అంటే తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం అన్నీ ఉంటాయి. ఇది డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, బాడీ హీట్ని బ్యాలెన్స్ చేస్తుంది. అంతేకాదు, ఆ ఉసిరి చెట్టు కింద గాలి పీల్చడం, అక్కడ ఉండటం వల్ల కూడా ఈ దోషాలు బ్యాలెన్స్ అయ్యి ఆరోగ్యం బాగుపడుతుందని నమ్మకం.
అద్భుతం! అంటే పుణ్యమొస్తుంది అని ఒక ఎంకరేజ్మెంట్తో ప్రజలు ఉసిరి చెట్టు దగ్గర ఎక్కువసేపు గడిపేలా చేసి వాళ్ల ఆరోగ్యాన్ని కూడా పరోక్షంగా కాపాడే ఒక ఇంటెలిజెంట్ సోషల్ హెల్త్ సిస్టమ్ అన్నమాట ఇది. మన పూర్వీకుల ఆలోచన. కమ్యూనిటీ హెల్త్ మీద వాళ్ళకెంత శ్రద్ధ ఉందో తెలుస్తుంది.
నిజమే. సో వనభోజనం వెనుక ఉన్న అసలు గోల్స్ చాలా ఉన్నాయన్నమాట. స్పిరిచువల్గా విష్ణు పూజ, పుణ్యం. ఫిజికల్గా ఉసిరిగాలి, సాత్విక ఫుడ్తో హెల్త్. మెంటల్గా ప్రకృతిలో ఉండటం వల్ల వచ్చే ఆనందం, డైలీ రొటీన్ లైఫ్ నుంచి బ్రేక్. అన్నింటికన్నా ముఖ్యంగా సోషల్గా కుల, మత, వర్గ, హోదా భేదాలు మరచి ఒకే కుటుంబంలా కలిసిమెలిసి ఉండటం. ఇది కమ్యూనిటీలో రిలేషన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. సోషల్ వెల్ఫేర్కి, హార్మనీకి హెల్ప్ అయ్యే గొప్ప ప్రయత్నం ఇది.
అలాంటి గొప్ప లక్ష్యాలతో మొదలైన సంప్రదాయం. మరి ఆ పాత రోజుల్లో అంటే ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అంతా కలిసి చేసుకునే గార్డెన్ పార్టీ టైప్ వనభోజనాలు ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి కదా?
అవును, బాగా తగ్గిపోయాయి.
ఆ ఎక్స్పీరియన్సే వేరు. ఆ రోజు కోసం ఎదురుచూడటం, ఇంట్లో అమ్మ చేసిన పులిహోర, గారెలు, పాయసం మూటగట్టుకుని స్కూటర్ల మీద దగ్గర్లోని తోటకు, నది ఒడ్డుకో వెళ్లడం.
అక్కడ పిల్లలేమో ఆటలు, పెద్దవాళ్లు కబుర్లు, తాతయ్యేమో చెట్ల గురించి చెబుతుంటారు. ఆకుల్లో అందరూ కలిసి భోజనం, ఒకరికొకరు పంచుకోవటం. అక్కడ వేరే అజెండా ఏమీ ఉండదు. జస్ట్ ఆత్మీయత, ఆనందం, అంతే.
అవును, ఆ చిన్న గ్రూప్స్లో ఉండే ఇంటిమెసీకి కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి. అక్కడ ప్రతి ఒక్కరూ పార్టిసిపెంట్స్, జస్ట్ ఆడియన్స్ కాదు. అంతా కలిసి పనిచేయడం, వంటలు షేర్ చేసుకోవడం, దీనివల్ల బంధాలు న్యాచురల్గా స్ట్రాంగ్ అవుతాయి.
నిజమే.
అందరూ కింద ఒకే చాప మీద ఎలాంటి స్టేటస్ డిఫరెన్సెస్ లేకుండా కూర్చోవడం వల్ల ఒకరి మీద ఒకరికి గౌరవం, వినయం పెరుగుతాయి. శ్రీకృష్ణుడు చూపించిన అసలు స్ఫూర్తికి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ఏ లాభాపేక్ష, నెట్వర్కింగ్ ఉద్దేశాలు లేని ప్యూర్ గెట్ టుగెదర్ అది.
అంతేకాదు, అదొక న్యాచురల్ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ ప్లాట్ఫామ్ కూడా. పెద్దలు పిల్లలకు ప్రకృతి గురించి, మొక్కల గురించి, ఆయుర్వేదం గురించి చెప్పడం, అమ్మాయిలు పెద్దవాళ్ల దగ్గర వంటలు నేర్చుకోవడం, పురాణ కథలు, లైఫ్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవడం, ఇవన్నీ చాలా ఆత్మీయంగా జరిగేవి. ఇది తరాల మధ్య కనెక్షన్ని, కల్చర్ని నిలబెట్టేది.
కానీ ఇప్పుడు చూడండి, లైఫ్ ఎంత ఫాస్ట్ అయిపోయిందో. Urbanisation, apartment culture.
అవును, పక్క ఫ్లాట్లో ఎవరున్నారో కూడా తెలియని పరిస్థితి.
దాంతో ఇలాంటి ఆత్మీయ వనభోజనాలు మెల్లగా తగ్గిపోతున్నాయి. ఇరుగు పొరుగుతో సంబంధాలు లేవు. ఎంటర్టైన్మెంట్ అంటే మాల్స్, సినిమాలు, రెస్టారెంట్లు.
అంతే.
దాంతో ఆ పాత అనుభవాలు జస్ట్ నొస్టాల్జియాలాగా మిగిలిపోతున్నాయి. సహజంగా పెరగాల్సిన మానవ సంబంధాలు, వాటి ద్వారా వచ్చే కమ్యూనిటీ బలం, అదంతా తగ్గుతోంది.
సరే, ఇక రెండో రకం చిత్రానికొస్తే, ఈనాటి భారీ వన సమారాధనలు. వీటిని మా కుల సమ్మేళనం అనొచ్చేమో అనిపిస్తుందొక్కొక్కసారి. సిటీ బయట పెద్ద పెద్ద ప్లేసెస్లో వేళ్లల్లో జనం, రెడ్డి సేవా సంఘం, కమ్మ సంక్షేమ వేదిక, కాపునాడు, గౌడా శెట్టిబలిజ సంఘం, ఇలా కుల సంఘాల బ్యానర్లు, స్టేజి మీద పొలిటీషియన్ స్పీచ్లు హోరెత్తిపోతున్నాయి. అమలాపురంలో 15,000 మంది కాపు సోదరులు వచ్చారట.
అవును, విన్నాను.
ఈ కార్యక్రమాలు చాలా సందడిగా, ఉత్సాహంగా ఉంటాయి. కాని ఇక్కడ ఆ పాత ఆత్మీయత, ఆ మానవ సంబంధాల లోతు ఎంతవరకు ఉంటుంది?
ఆ పాత ఇంటిమసీని ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయడం కష్టమే. ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఇంటెన్షన్, ఎక్స్ప్రెస్ అయ్యే ఎమోషన్ మారిపోయింది. పర్సనల్ కనెక్షన్, ఆత్మీయత ప్లేస్లో ప్రదర్శన, డిస్ప్లే ఇంపార్టెంట్ అయిపోయింది.
ప్రదర్శన అంటే?
తమ కులం యొక్క స్ట్రెంగ్త్, వెల్త్, యూనిటీ ఇవి చూపించడం ముఖ్యమైపోయింది. ఎంతమంది వచ్చారో, ఏ లెవెల్ లీడర్స్ వచ్చారు, ఇదే సక్సెస్కి మెజర్ అన్నమాట.
పక్కవాళ్లకంటే మేమే గొప్పగా చేయాలనే పోటీతత్వం కూడా కనిపిస్తోంది.
అంటే ఇక్కడ వ్యక్తిగత ఎమోషన్ కంటే ఒక గ్రూప్గా ఎగ్జైట్ అవడం, మనమంతా ఒకటి, మన ఐక్యత అనే కలెక్టివ్ ఫీలింగ్ని గట్టిగా చూపించుకోవడం, ఇదే మెయిన్ పర్పస్ అవుతోందనమాట.
అవును, ఇది పర్సనల్ ఇంటిమేట్ కన్వర్జేషన్స్కి వేదిక కాదు. ఇది కలెక్టివ్ ఎగ్జైట్మెంట్, కాస్ట్ కాన్షియస్నెస్ని పబ్లిక్గా ఎక్స్ప్రెస్ చేయడం. అంతేకాదు, ఈ మీటింగ్స్కి క్లియర్ గోల్స్, అజెండాలు కూడా ఉంటున్నాయి. ఇవి కేవలం భోజనాలకే ఆగట్లేదు.
అవునా? ఇంకేముంటుంది?
Political mobilization, social and economic networking వీటికి ప్లాట్ఫామ్స్గా మారుతున్నాయి. ఉదాహరణకు గౌడ యూత్కి జాబ్స్ గురించి తమ కమ్యూనిటీకి సంబంధించిన పొలిటికల్ రెజల్యూషన్స్ పాస్ చేసుకోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి.
అయితే దీనిమీద సీరియస్ క్రిటిసిజం కూడా ఉంది కదా? వనభోజనం అసలు లక్ష్యం కులమత భేదాలు మరచి కలవడమైతే, ఇవేమో దానికి రివర్స్లో కులాల బేసిస్ మీద జనాల్ని ఇంకా డివైడ్ చేస్తున్నాయని. వనభోజనం కాస్త కులభోజనమైపోయిందనే అంటున్నారు. ఇది సమాజంలో హార్మనీకి బదులు డివిజన్కే దారితీస్తుందనే భయం కూడా ఉంది.
ఆ విమర్శలో నిజం లేకపోలేదు. ఆ ట్రెడిషన్ యొక్క అసలు స్పిరిట్, అంటే ఈక్వాలిటీ, స్టేటస్ని మర్చిపోయి కలవడం, అది ఇక్కడ దెబ్బతింటోందనేది నిజమే. కాస్ట్ యూనిటీ పేరుతో వేరే కమ్యూనిటీస్కి దూరమయ్యే డేంజర్ ఉంది.
అవును.
సమభావనా ప్లేస్లో స్టేటస్కి, ఆర్భాటాలకి ఇంపార్టెన్స్ పెరుగుతోందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక్కడ హ్యూమన్ రిలేషన్స్ కలెక్టివ్ పర్పస్ కోసం బిల్డ్ అవుతున్నాయి, కానీ పర్సనల్ లెవెల్లో న్యాచురల్గా స్ట్రెంగ్తెన్ అవ్వట్లేదు.
అయితే కథలో ఒక అన్ఎక్స్పెక్టెడ్ పాజిటివ్ టర్న్ కూడా ఉంది. ఈ పెద్ద పెద్ద కుల సమ్మేళనాలు ఆత్మీయతకు దూరమైనా సరే సొసైటీకి ఇంకో రూపంలో మేలు చేస్తున్నాయని ఆ ఆర్టికల్ చెప్తోంది. అవే పెద్ద పెద్ద స్వచ్ఛంద ప్రాజెక్టులు లేదా సోషల్ సర్వీస్ యాక్టివిటీస్. ఇది ఇంట్రెస్టింగ్ కదా?
ఖచ్చితంగా. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. చిన్న ఫ్యామిలీ గ్రూప్స్ ఇంటిమెసీని, ఎమోషన్స్ని షేర్ చేసుకుంటే, ఈ లార్జ్ కాస్ట్ గ్రూప్స్ వాళ్ల స్ట్రెంగ్త్ని, యూనిటీని యూజ్ చేసి రిసోర్సెస్ని మొబిలైజ్ చేయగలుగుతున్నాయి.
ఓ.
వేల మందిని ఒకచోట చేర్చడం వల్ల లార్జ్ అమౌంట్ ఫండ్స్, వేరే రకాల హెల్ప్ ఇవి కలెక్ట్ చేయగలుగుతున్నారు. ఈ రిసోర్సెస్ని కేవలం షోకే కాదు, సొసైటీకి ఉపయోగపడే పనుల వైపు, ఫిలాంథ్రపీ వైపు డైవర్ట్ చేస్తున్నారు.
ఉదాహరణకి భీమవరంలో కమ్మ సంఘం, కాకతీయ సేవా సమితి వాళ్ళు వాళ్ల ప్రోగ్రాం ద్వారా కులంతో సంబంధం లేకుండా కష్టాల్లో ఉన్నవాళ్లని, పేదల్ని ఆదుకుంటామని చెప్పడం.
అలాగే అమలాపురంలో కాపు సంఘం, తెలగా అభ్యుదయ సంఘం వాళ్ల మీటింగ్లో పేద కాపు స్టూడెంట్స్కి, ఫైనాన్షియల్గా వీక్ ఫ్యామిలీస్కి సపోర్ట్ చేస్తామని రెజల్యూషన్ పాస్ చేయడం. గుడ్లూరులో కాపు సంఘం వాళ్లు అన్ని వర్గాల్ని గౌరవిస్తూ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు హెల్ప్ చేయాలని పిలిపివ్వడం. ఇవన్నీ ఈ కొత్త ట్రెండ్కి ఎగ్జాంపుల్స్.
అంటే ఆ ట్రెడిషన్ యొక్క పాత లక్ష్యం స్పిరిచువల్ సాల్వేషన్ లేదా పర్సనల్ పుణ్యం. దాని ప్లేస్లో ఒక కొత్త goal, collective upliftment, social responsibility వచ్చి చేరుతున్నాయన్నమాట.
అవును, చెప్పొచ్చు. స్పిరిచువాలిటీ లేదా ఇంటిమసీ ప్లేస్లో ఫిలాంథ్రపీ, సోషల్ సర్వీసు మెయిన్ అవుతున్నాయి. ఇది కమ్యూనిటీ బాండ్స్ కొత్త రూపంలో సోషల్ బెనిఫిట్స్కి ఎలా దారితీస్తున్నాయో చూపించే ఒక నిదర్శనం.
సరే, ఈ రెండు రూపాలను బ్రీఫ్గా కంపేర్ చేస్తే, చిన్న గ్రూప్స్ ఏమో ఆత్మీయత, ప్రకృతి ఆస్వాదన కోసం, పెద్ద మీటింగ్స్ ఏమో కలెక్టివ్ ఐడెంటిటీ, స్ట్రెంగ్త్ షో కోసం.
కరెక్ట్. చిన్న గ్రూప్స్లో పర్సనల్ ఎమోషన్స్, పెద్ద గ్రూప్స్లో కలెక్టివ్ ఎక్సైట్మెంట్. ఒకదాన్ని నడిపేది షేరింగ్, ఇంకోదాన్ని నడిపేది కాంపిటీషన్.
ఆర్గనైజేషన్ కూడా డిఫరెంట్. ఒకటి ఫ్యామిలీస్ అంతా కలిసి చేసే పాట్లక్ లాంటిది, రెండోది ప్రాపర్ ఈవెంట్ మేనేజ్మెంట్.
అవును. స్పిరిచువాలిటీ మొదటి దాంట్లో కోర్ పార్ట్ అయితే, రెండో దాంట్లో జస్ట్ పేరుకే అన్నట్టు మారింది. చిన్న గ్రూప్స్ పర్సనల్ బాండ్స్ని బలపరిస్తే, పెద్ద groups social consciousness, networking, resource మొబిలైజేషన్కి help అవుతున్నాయి.
మరి మొదటివి తగ్గిపోతుంటే రెండోవేమో అసలు స్పిరిట్ని దెబ్బతీస్తున్నాయని, డివిజన్కి కారణమవుతున్నాయని క్రిటిసిజం ఉన్నా, అదే టైంలో సోషల్ ప్రాజెక్ట్స్కి ఫండ్స్ తెస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇంతకీ ఈ పెద్ద మార్పు ఎందుకొచ్చింది? దీని వెనకున్న సోషల్ రీజన్స్ ఏంటి?
దీని రూట్స్ మోడర్న్ సోషల్ ఎకనామిక్ చేంజెస్లో ఉన్నాయి. మెయిన్గా అర్బనైజేషన్.
పట్టణీకరణ.
అవును. పల్లెల్లో న్యాచురల్గా ఉండే ఆ కమ్యూనిటీ ఫీలింగ్ సిటీస్లో మిస్ అవుతుంది. అనానిమిటీ, లోన్లీనెస్ పెరుగుతాయి. ఇలాంటి సిచ్యువేషన్లో జనాలు తమకంటూ ఒక ఐడెంటిటీ కోసం, మేము అనే ఒక ఫీలింగ్ కోసం వెతుకుతారు.
ఆ మేము అనే కలెక్టివ్ ఐడెంటిటీ ఇవ్వటానికి, సిటీస్లో ఆ లోన్లీనెస్ పోగొట్టటానికి కుల గుర్తింపు ఒక ఈజీ, పవర్ఫుల్ టూల్గా మారిందంటారా?
చాలా వరకు అవును. పొలిటికల్గా, సోషల్గా, ఈవెన్ ఎకనామికల్గా కూడా. కాస్ట్ అనేది ఒక మొబిలైజింగ్ ఫోర్స్ అయింది ఈ కాంటెక్స్ట్లో. వనభోజనం లాంటి ట్రెడిషనల్ ఈవెంట్స్ ఈ కాస్ట్ మొబిలైజేషన్కి ఒక కల్చరల్ కవర్ లాగా యూజ్ అవుతున్నాయి.
అంటే అది ట్రెడిషనల్ కాబట్టి దానికొక సోషల్ యాక్సెప్టెన్స్, లెజిటిమసీ వస్తుందన్నమాట.
అవును. తమ కాస్ట్ యూనిటీని చూపించుకోవడానికి, స్ట్రెంథెన్ చేసుకోవడానికి ఇదొక సేఫ్, యాక్సెప్టబుల్ ప్లాట్ఫామ్ అయింది.
మరి ఎకనామిక్ లిబరలైజేషన్ తర్వాతొచ్చిన కొత్త రిచ్ క్లాసెస్ వాళ్ళ వెల్త్ని, స్టేటస్ని ప్రదర్శించుకోవడానికి ఇదొక ఆపర్చునిటీగా మారి దానివల్ల కాంపిటీషన్ పెరిగిందంటారా?
అది కూడా ఒక ఇంపార్టెంట్ రీజన్. వాళ్ళ ఎకనామిక్ సక్సెస్ని, సోషల్ స్టేటస్ని చూపించుకోవడానికి ఇవి వేదికలవుతున్నాయి. అయితే కేవలం షో, కాంపిటీషన్ మాత్రమే కాదు, వాళ్ళు సంపాదించిన వెల్త్కి, స్టేటస్కి ఒక మారల్ పర్పస్ యాడ్ చేయాల్సిన నీడ్ కూడా వస్తుంది.
ఓ.
ఈ పెద్ద పెద్ద కుల సమ్మేళనాల ద్వారా చేసే సోషల్ ప్రాజెక్ట్స్, చారిటీ ఆ మారల్ పర్పస్ని ఫుల్ఫిల్ చేస్తున్నాయి. మేము సంపాదించడమే కాదు, తిరిగి సొసైటీకి ఇస్తున్నాము అని చెప్పుకునే అవకాశం కల్పిస్తూ.
వాళ్ళ సోషల్ స్టేటస్ని, మారల్ సుపీరియారిటీని పెంచుకోవడానికి హెల్ప్ చేస్తున్నాయి.
ఇదంతా విశ్లేషించాక మళ్ళీ ఆ ఫస్ట్ క్వశ్చన్కొద్దాం. పెద్దాడ నవీన్ గారు అడిగినట్టు 15,000 మందితో జరిగే ఆ పెద్ద పార్టీల్లో వ్యక్తిగత ఎమోషన్లు ఉంటాయా? అంటే ఆ పాతకాలపు ఆత్మీయత ఉంటుందా?
స్ట్రైట్గా చెప్పాలంటే ఉండదు, లేదా చాలా తక్కువ. వేల మంది గుంపులో పర్సనల్గా పలకరించుకోవటానికి, డీప్ కన్వర్జేషన్స్కి, ఇంటిమసీ షేర్ చేసుకోవటానికి స్కోప్ ఆల్మోస్ట్ జీరో. అక్కడ కనిపించేది కలెక్టివ్ ఎగ్జైట్మెంట్, ఒక కామన్ ఐడెంటిటీ కోసం ఉత్సాహం. అది పర్సనల్ ఫీలింగ్ కాదు, కలెక్టివ్ రెస్పాన్స్.
అయితే ఓవరాల్గా చూస్తే వన సమారాధన అనే ట్రెడిషన్ కాలానికి తగ్గట్టు మారి ఒక కొత్త బ్యాలెన్స్కి వచ్చిందని చెప్పొచ్చా? ఒకవైపు చిన్న చిన్న గ్రూప్స్ ఇంకా ఆత్మీయతను, ఎమోషన్స్ని షేర్ చేసుకునే వేదికలుగా, గతం వర్తమానం మీద ఫోకస్ చేస్తూ ఫేడ్ అవుతున్న ఎక్స్పీరియన్స్గా ఉంటే,
మరోవైపు ఈ భారీ సమ్మేళనాలు రిసోర్సెస్ని మొబిలైజ్ చేసే వేదికలుగా, ఫ్యూచర్ మీద, సోషల్ ప్రాజెక్ట్స్, అప్లిఫ్ట్మెంట్ ఫోకస్ చేస్తూ గ్రో అవుతున్న రియాలిటీగా మారాయి.
సమైక్యత అనే మాట అలాగే ఉన్నా దాని మీనింగ్ మారింది. శ్రీకృష్ణ టైంలో కులమతాలకు అతీతమైన హ్యూమన్ యూనిటీగా మొదలై, తర్వాత ఫ్యామిలీ యూనిటీగా మారి, ఇప్పుడేమో మెయిన్గా కాస్ట్ యూనిటీగా కనిపిస్తోంది.
ఈ మార్పులో మన శ్రీకృష్ణుడు చూపించిన ప్యూర్, స్టేటస్లెస్, న్యాచురల్ ఆత్మీయతను, హ్యూమన్ రిలేషన్స్లోని ఆ స్వచ్ఛతను కొంత కోల్పోయామేమో నిజమే. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ ప్లేస్లో పేద స్టూడెంట్స్కి సపోర్ట్ చేసే, బడుగు బలహీన వర్గాలకు హెల్ప్ చేసే ఒక కొత్త రకం కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ పుట్టుకొచ్చింది. సొసైటీలో పాత టైప్ హ్యూమన్ రిలేషన్స్ తగ్గుతున్నా కొత్త రూపంలో కలెక్టివ్ బెనిఫిట్స్ జరిగే మార్గాలు ఏర్పడుతున్నాయి.
మరి ఫైనల్గా మనం కోల్పోయిన ఆ పర్సనల్ ఇంటిమెసీ, ఆ న్యాచురల్ హ్యూమన్ కనెక్షన్స్ విలువ ఎక్కువ అనుకోవాలా? లేక మనం కొత్తగా పొందుతున్న ఈ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, ఆ ఆర్గనైజ్డ్ పవర్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ విలువ ఎక్కువ అనుకోవాలా? ఈ రెండింట్లో దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? బహుశా దీనికి ఆన్సర్ కాలమే చెప్పాలి, లేదా తేల్చుకోవాల్సింది మన సమాజమే. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అవును, నిజమే.